Abhiruchi. బొబ్బర్ల పునుగులకు కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. బొబ్బర్లు పావు కిలో, బియ్యపిండి 4 టేబుల్ స్పూన్లు, తరిగిన ఉల్లిపాయ 1, పచ్చిమిరపకాయలు 4, కరివేపాకు కొద్దిగా, తరిగిన అల్లం 1 టీ స్పూను, జీలకర్ర కొద్దిగా, ఉప్పు తగినంత, నూనె డీప్ ఫ్రైకి సరిపడా.
బొబ్బర్లు మనం ఒక పూట ముందుగా నానబెట్టేసుకుంటే చాలా మంచిది, అంటే బాగా నానుతాయి.
Okay okay
సో వాటిని మిక్సీ పట్టీలా మెత్తగా పేస్ట్లా తయారు చేసుకోవాలి.
okay
so దాని తర్వాత ఇక్కడ మనం అల్లం పచ్చిమిరపకాయలు వాడుతున్నాం కదా, సో వీటిని కచ్చాపచ్చాగా పేస్ట్లా తయారు చేసుకోవాలి.
okay
ఇలాగా కచ్చాపచ్చాగా చేసి పెట్టేసుకోవాలి.
okay
so ఇప్పుడు మనం ముందుగా బొబ్బర్లు ఇలా పేస్ట్లా తయారు చేసుకున్నాం కదండి.
yes
సో ఇది ఒక బౌల్లోకి తీసుకుని,
okay
okay. So next మనం డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి నూనె కూడా వేడి పెట్టేసుకుందాం.
ఓకే. సో అక్కడ మిక్స్ చేసేలోపు ఆయిల్ కూడా హీట్ అయిపోతుంది అనమాట.
అవునండి
ఓకే, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్,
అవునండి. సో ఇప్పుడు దీంట్లో మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా అల్లం పచ్చిమిరపకాయల పేస్ట్.
అల్లం పచ్చిమిర్చి. ఓకే.
ఓకే. సో అలాగే కొద్దిగా బియ్యపిండి అండి,
బియ్యపిండి. ఇది బియ్యపిండి ఎందుకు వేస్తారండి?
మంచి క్రిస్పీగా వస్తుంది.
క్రిస్పీగా వస్తుందని. ఓకే.
సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఇక్కడ కరివేపాకు కూడా సన్నగా తరిగి పెట్టుకున్నామండి.
ఉల్లిపాయ ముక్కలు. ఓకే ఓకే
కొద్దిగా జీలకర్ర,
ఓకే
రుచికి సరిపడా ఉప్పు అండి.
ఓకే
సో ఇవన్నీ ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి.
ఓకే
ఒకవేళ అవసరం అనుకుంటే కొద్దిగా నీళ్ళు కూడా యాడ్ చేసుకోవచ్చు.
okay okay
so నూనె కూడా వేడైపోయింది,
ఓకే. ఇంకా డైరెక్ట్ డీప్ ఫ్రై చేసుకోవడమేనా?
అంతేనండి.
అంటే ఇప్పుడు ఇందులో పాలక్ కానివ్వండి ఇలాంటివి ఏమన్నా వేసుకోవచ్చు? ఆకుకూరలు అన్నారు.
వేసుకోవచ్చు,
ఓకే. సో సన్నగా తురిమి వేసేసుకోవచ్చు.
వేసేసుకోవచ్చు.
సో ఇది బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేగాలి కదండి?
అవునండి, light brown colour రావాలి.
Okay okay
సో కొంచెం స్లో ఫైర్లో ఉడికించుకుంటే బాగా.
ఓకే.
ప్లేట్ ఇస్తారా?
Yeah, direct serving ప్లేట్లోకి తీసేసుకోవడమే.
ఎస్.
ఓ
సో దీన్ని మనం టమాటో చట్నీ కానీ లేదా అల్లం చట్నీతో కానీ తింటే చాలా బాగుంటుంది.
ఓకే ఓకేనండి, Bobbarla Punugulu రెడీగా నా చేతిలో ఉన్నాయి.